హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను వరలక్ష్మి వ్రతానికి కొన్ని పూజా సామాగ్రి తీసుకురావడానికి వెళ్ళానన్నమాట. ఆర్కే తెలుగు వ్లాగ్స్ ధనలక్ష్మి మీ అందరికీ సుపరిచితమే. మంచి పూజా విధానాలు ఆచరించడంలో, అందంగా అలంకరణ చేయడంలో, మన సనాతన ధర్మంలో ఉన్న పూజా విధానాలు ఎలా ఆచరించాలి అని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ తన వంతు సాయంగా సనాతన ధర్మాన్ని ముందుకు నడుపుతుంది. ధనలక్ష్మి పూజ ఎంత చక్కగా చేస్తుందో అంత చక్కగానే మంచి మంచి స్వచ్ఛమైన పూజా సామాగ్రి ఇప్పుడు లాంచ్ చేసింది. చాలా బాగుంటాయి. పసుపు కుంకుమ అయితే చాలా మంచిగా ఉంటాయి. తనే స్వయంగా దగ్గరుండి పసుపు కుంకుమను ఆడించి ఇలా ప్యాక్ చేసి పంపుతుంది. చాలా మంచి ప్రోడక్ట్. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా నేను వాళ్ళ దగ్గరే బ్రాస్ కలెక్షన్స్ కానీ అలాగే పూజా సామాగ్రి కానీ నేనే స్వయంగా వెళ్ళి నాకు నచ్చిన సామాగ్రి ఇలా తెచ్చుకుంటూ ఉంటాను. ఒక్కసారి మీకు ఎవరికైనా కావాలి అంటే వాళ్ళ స్టోర్ కూడా విజిట్ చేయవచ్చు, లేదా ఆన్లైన్ లో కూడా మీకు కావలసిన ప్రోడక్ట్ తెప్పించుకోవచ్చు. తన దగ్గర మంచి క్వాలిటీయే కాకుండా వన్ స్టాప్ సొల్యూషన్ గా అన్ని పూజా సామాగ్రి అవైలబిలిటీగా ఉంటాయన్నమాట. వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి కిట్ కూడా దొరుకుతుంది. చిట్టి గాజులు, గోమతి చక్, లక్ష్మీ గవ్వలు, ముత్యాలు, తామర గింజలు, రకరకాల మంగళకరమైన వస్తువులు కూడా ఉన్నాయి. వాళ్ళ వాట్సాప్ నెంబరు అలాగే ఇన్స్టా పేజీ మీకు ట్యాగ్ చేస్తాను. తప్పనిసరిగా ఈ వరలక్ష్మి వ్రతానికి మీకు కావలసిన పూజా సామాగ్రి తెప్పించుకోండి. చాలా బాగుంటాయి. నిన్ననే కొత్త స్టాక్ వచ్చింది. తప్పనిసరిగా విజిట్ చేయండి.